శని మహాదశ 19 సంవత్సరములు. జ్యోతిషశాస్త్రం ప్రకారం శని గ్రహాన్ని గ్రహాల న్యాయాధీశునిగా పరిగణిస్తారు. మృత్యువార్తలు వింటారు. దేహ కష్టము, మనోవ్యధ, బంధువులతో విరోధములు, నీచ స్త్రీ సంపర్కములు, అతి నిద్ర, మందబుద్ధి, అనారోగ్యము, జంతు భయము, ప్రయాణములు యందు ఇబ్బందులు, అధిక కోపము, ప్రతి విషయమునందు నిరుత్సాహము, నీచులతో కలయిక, అపవాదులు, భయాందోళనలు కలుగచేయును. ఈ 19 ఏళ్లలో శని మహర్దశతో పాటు నవగ్రహాల అంతర్దశ వచ్చిపోతుంటాయి. శని మహాదశలో బుధుడు అంతర్దశ ప్రభావం ప్రతికూల ప్రభావాలను కొంతవరకు సమతుల్యం చేస్తాడు. శని మహాదశలో కేతువు అంతర్దశ ప్రభావం. ఈ దశ సమయంలో విదేశాలకు వెళ్ళవచ్చు. ఈ కాలంలో ఆధ్యాత్మిక కోరికలు కూడా పెరుగుతాయి. శని మహాదశలో శుక్ర అంతర్దశ ప్రభావం. శని సానుకూల స్థితిలో ఉంటే స్థానికులు సంతోషకరమైన వైవాహిక జీవితాన్ని ఆనందిస్తారు మరియు ప్రియమైన వారితో ఎక్కువ సమయం గడుపుతారు. శని మహాదశలో సూర్యుని అంతర్దశ ప్రభావం. వృత్తి జీవితంలో కొన్ని అడ్డంకులు విజయాన్ని నిరోధిస్తాయి. శని మహాదశలో చంద్ర అంతర్దశ.